Janagama జిల్లా పాలకుర్తిలో ఘరానా మోసం వెలుగులోనికి వచ్చింది. సైబర్ నేరగాళ్లు PNB బ్యాంక్ ఉద్యోగికి కుచ్చుటోపీ పెట్టారు. పాలకుర్తి మండలంలో పంజాబ్ నేషనల్ బ్యాంకులో లఖావత్ ప్రతాప్ విధులు నిర్వహిస్తున్నారు. ప్రతాప్ అకౌంట్ నుంచి సైబర్ నేరగాళ్లు లక్షా పదిహేను వేల రూపాయలను ఓటీపీ లేకుండా మాయం చేసేశారు. తన అకౌంట్ నుంచి డబ్బులు పెద్ద మొత్తంలో మాయం కావడంతో ప్రతాప్ పాలకుర్తి పోలీసులను ఆశ్రయించాడు.
స్టేట్మెంట్ జూమ్ది అక్కడ రాబోని.
నువ్వేనాడ కదరా పైసలు ఏందిరా గిట్ట చేస్తానేరా?
అంతే ఇరండి. కొండాపూర్ మాది మేకల తండ. యాక్చువల్గా నేను మా నేను పంజాబ్ నేషనల్ బ్యాంక్ ప్రజ ఉద్యోగిని నేను. యాక్చువల్గా ఏం జరిగిందంటే నేను వన్ వీక్ బ్యాక్ నేను గోల్డ్ లోన్ పెట్టాను. నా గోల్డ్ లోన్ టూ ఫిఫ్టీ తీసుకున్నాను, రెండు లక్షల యాభై వేలు తీసుకున్నాను. మొత్తం మూడు లక్షల యాభై వేలు తీసుకున్నాను. రెండు లక్షల యాభై వేలు నేను డ్రా చేశాను. లక్ష రూపాయలు నా అకౌంట్లో ఉంచుకున్నాను. నా అకౌంట్ నుండి లక్ష రూపాయలు ఒకటి, నా ఓడి అకౌంట్ నుండి పద్నాలుగు వేలు ఒకటి, ఒక వెయ్యి రూపాయలు ఒకటి నా హౌసింగ్ బోర్డు నుండి మొత్తం లక్ష పదిహేను వేల రూపాయలు నా అకౌంట్ నుండి మొత్తం క్లెయిమ్ అయినాయి. ఏం చూపెట్టట్లేదు. నేను నిన్న కాక నిన్న చూశాను. నిన్న ఈవినింగ్ నాకు డబ్బులు అవసరం ఉంటే చూశాను. నాకు ఎలాంటి ఓటీపీలు రాలేదు, ఎలాంటి మెసేజ్ రాలేదు. ఫోన్ నా హ్యాండ్ ఓవర్లో ఉండే, ఎవరి దగ్గర నేను ఫోన్ కూడా ఎవరికి ఇయ్యను. అసలు నాకు నాకు తెలియకుండా నా డబ్బులు మొత్తం పోయాయి. అది అసలు ఎట్లా పోయినాయి అర్థం కావట్లేదు.
ఇప్పుడు మీరు పాలకుర్తి పోలీస్ స్టేషన్ ఆశ్రయించారా?
పాలకుర్తి పోలీస్ స్టేషన్ ఆశ్రయించాము. వాళ్ళు కంప్లైంట్ ఇవ్వమన్నారు. ఆల్రెడీ మేము బ్రాంచ్ నుండి కూడా మేము కంప్లైంట్ ఇచ్చాము సైబర్ వాళ్ళకి. వాళ్ళు కూడా టేకప్ చేస్తున్నామని చెప్పారు. కొండాపూర్ మాది మేకల తండ. యాక్చువల్గా నేను మా నేను పంజాబ్ నేషనల్ బ్యాంక్.